Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
రేపు సీఎం జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభ ఎట్లా ఉండే అవకాశం ఉందంటారు?
సభ బ్రహ్మాండంగా ఉంటుంది. జనాలు వచ్చిన వాళ్ళందరూ ఓటేస్తారంటే చిరంజీవి గారు సీఎం అయ్యేవారు కదా.
ఇప్పుడు వాళ్ళు సిద్ధం అంటున్నారు,
జనాలు వచ్చిన వాళ్ళందరూ ఓటేస్తే పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడు కదా.
టీడీపీ జనసేన సిద్ధమే అంటే ఏం చెప్తారు?
ఏది
జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటున్నారు, మరి వీళ్ళు సిద్ధమేనా? ఈ పార్టీలో సిద్ధమేనా?
ఏమండి, ఇక్కడ సిద్ధమే, అక్కడ సిద్ధమే. అక్కడ చూసి అక్కడ జనాలు వచ్చిన వాళ్ళు ఓటేయరు, ఇక్కడ జనాలు వచ్చిన వాళ్ళు ఓటేయరు. మీరు పిలిస్తే వాళ్ళు వస్తారు, మీరు పిలిస్తే వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు. రెండింటిలో చొక్కాలు మారుతాయి, అంతే తేడా. అక్కడ ఉన్న నాకు ఎవరు ఓటేయాలో అది నిర్ణయించుకుంటారు తప్ప మీకు సభకు రావడానికి మీరు ఒక్కసారి కావాలంటే మళ్ళీ మీరు జూమ్కి వెళ్ళి చూడండి, ఏ ఊర్లో సభ ఉంది, ఆ ఊర్లో సభలో ఈ సభలో వీళ్ళే ఉంటారు, ఆ సభలో వాళ్ళే ఉంటారు, ఓటేటేస్తారు.
ఓకే
అంటే నేను ఎందుకంటానంటే సభకి పిలు పిలుస్తారు, వెళ్తారు, సభ వింటారు, ఎవరికి ఓటు వేయాలని నిర్ణయం వాళ్ళది.
ఓకే ఇప్పుడు టీడీపీ
అది ఎవరిని పిలకుండా, నేను ఒకటి అంటాను, ఎవరిని పిలకుండా ఏ నాయకుడు, రాజకీయ నాయకుడు, టీడీపీ, జనసేన, కాంగ్రెస్, ఎవరు కూడా, వైసీపీ, ఎవరిని పిలకుండా స్వచ్ఛందగా సీఎం గారు వస్తున్నారు రండి ఓటింగ్ జన మీటింగ్ అని చెప్పండి. సీఎం గారు సీఎం గారు సెక్యూరిటీ ఉంటుంది. ఎవరిని పిలకుండా ఎక్స్ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు మీరు రండి అంటే ఎక్స్ సీఎం గారు వాళ్ళే ఉంటారు. అంటే ఇది రాజకీయం. రాజకీయ చదరంగంలో మన ఇంటికి వెళ్ళి బతిమలాడుకొని జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు ఒక్కొక్కరికి ఒక్కొక్క టార్గెట్, ఒక బస్సులు ఇస్తే ఎక్స్ వీళ్ళకైతే వీళ్ళకి, వాళ్ళకైతే వాళ్ళకి, అవన్నీ తీసుకొచ్చి వాళ్ళకి భోజనాలు పెట్టి నానా కష్టాలు పడి వాళ్ళన్ని బస్సులు ఎక్కించి తీసుకొచ్చి మీటింగ్లకి తీసుకొచ్చే ఇది చరిత్ర.
ఓకే
not only జ మీకు నరేంద్ర మోడీ గారు మొన్న ఒక మాట అన్నారు, మీకు తెలుసో లేదో, అంటే పేపర్లో వచ్చింది, టీవీలో వచ్చింది, మీరు జనాలకు డబ్బులు ఇచ్చి రప్పిస్తున్నారా అని అమిత్ షా గారు అనుకుంటాను. జనాలకు మీరు డబ్బులు ఇచ్చి రప్పిస్తున్నారా నా సభకని అడిగారు. అలాంటి సభలు నాకు వద్దు అన్నారు, అలాంటి మీటింగులు నాకు వద్దు అన్నారు. నిజంగా నన్ను చూసి జనం వస్తే నేను మాట్లాడతాను, నన్ను చూసి జనం రాకపోతే నేను మాట్లాడను అన్నాడు. Is a great person, is hats off.
Okay
అంటే మనం తీసి ఇప్పుడు ఇందాక మీకు మీ మీ భాషలో చెప్తాను నేను. మేము ఎంతమంది చూసారంటే మూడు వందల మంది చూసారు, హ్యాట్సాప్ మూడు వందల మంది చూసారు చాలు సార్. మూడు లక్షల మందికి రెండు లక్షల రూపాయలు, ఇట్లా ఒక యాభై వేల రూపాయలు కడితే మూడు లక్షల మంది చూసినట్టు మనం వ్యూవర్స్ చేయొచ్చు. ఫేక్ వ్యూవర్స్ ఉన్నాయి, మనం ఆల్రెడీ వ్యూవర్స్ పెంచుకోవచ్చు. అది పెంచడం వల్ల ఏం ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు అందరూ చాలామంది యూట్యూబ్లో అదే చేస్తున్నారు. నేనేమంటున్నానంటే పెద్ద పెద్ద హీరోలు ఐదు లక్షలు, కోటి, రెండు కోట్లు, మూడు కోట్ల మంది చూసారు. ఎక్కడి నుంచి మూడు కోట్ల మంది చూస్తారు? నీ సినిమా చూడటానికి మహా అవుతే యాభై లక్షల మంది చూడరు. అసలు ఎక్కడి నుంచి చూస్తారు? థియేటర్లో చూస్తే ఈగలు కొట్టుకుంటారు. నిన్న ఒక సినిమా, వాళ్ళ ఒక సినిమా రిలీజ్ అయింది, ఈగలు తోలుకుంటూనే ఉన్నారు. ఆ హీరో వచ్చి బ్లాక్ బాస్టర్ అంటాడు. ఒక ముప్పై ఐదు థియేటర్లో పదకొండు కోట్లు అంటే థియేటర్ కోటి కలెక్ట్ చేస్తే యాభై లక్షలు కలెక్ట్ చేస్తుందా? థియేటర్ మహా కలెక్ట్ చేస్తే ఒక show, only one show, one షోకి ఎంత కలెక్ట్ చేస్తుంది? వన్ ల్యాక్. అంటే thirty five lakhs is more than.
Seven C R is collected and blockbuster hit. ఎక్కడి నుంచి అది పాసిబుల్? సినిమా ఇవాళ రిలీజ్ అయింది, ఎన్ని వందల థియేటర్లు పదకొండు కోట్లు వస్తే ఆ సినిమా మొత్తం రెవెన్యూ వచ్చేసినట్టే. ఒక స్మాల్ హీరో,
ఓకే.
కోత కోత ఎక్కువ ఉంటుంది, అయింది కోత బాగా ఎక్కువ ఉంటుంది.
ఓ.